కాళ్ళు.
నొప్పులు, కండ నొప్పా లేకపోతే నీరసమా? మెట్లు ఎక్కుతున్నావు అనుకో, తూలిపోయి పడిపోతాను అనిపిస్తుందా నీకు?
ఏం లే.
లేదు, బాగానే ఉన్నావు. పని చేస్తుంటావా? ఏం చేస్తావు?
సేను పని చేస్తాం.
చేను పని చేసుకుంటున్నావు. ఆకలి బాగానే వేస్తుంది, బాగానే తింటావు, బాగానే అరుగుతుంది, బాగానే పోతావు, ఇదేం మండదు. నిద్ర?
బాగానే వస్తుంది.
బాగానే వస్తుంది. నీకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నొప్పులు తప్ప ఏం లేదు.
ఏం లేదు సార్.
బాడీకి అన్ని నొప్పులు. ఒకసారి ఎక్కమ్మా. అలాగే ఏం అవ్వదు దీనివల్ల, చక్కగా అవుతుంది. అయితే అన్ని కాలాలకి వేసుకోవాలి. ఇది 2-3 నెలలు వాడితే చాలు.
అది కంటిన్యూ ఉంటది, ఇది ఉండదు.
అది వేసుకోవడమే మనం బతికున్నంత కాలం. రక్తం లేదు. చికెన్ మానేయి, మటన్ తిను, గుడ్డు తిను, చేప తిను.
గుడ్డు తినొచ్చు.
నువ్వు తినొచ్చమ్మా, నువ్వు తింటావు కదా, అలవాటు ఉందా? ఊరుకోడైతే మాట పనే లేదు.
వాళ్ళు తినేది అది.
ఆకలి అనిపిస్తాయి, తినిపిస్తారు కూడా.
అట్లా ఆకలి కూడా బాగా తినేటట్టు చేయాలి సార్.
అంటే ఆకలికి ఇప్పుడు ఇచ్చామనుకో, ఆకలి మొదలైతే పొద్దున్న నుంచి ఇప్పుడు రెండు మూడు సార్లు తింటారు. అప్పుడు మనం ఆపలేము. ఎందుకు వచ్చింది? మంచిది. ఏమీ సైడ్ ఎఫెక్ట్ ఉండవు, అస్సలు సమస్య లేదు. తగ్గుతుంది, తగ్గుతుంది, తగ్గుతుంది అంతే.